Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? ఎంత బాగున్నారు? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నా మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, అందరూ చక్కగా పూజ చేసుకుంటున్నారైతే ఆశిస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు డైరెక్ట్గా వంటింట్లోకి అయితే వెళ్ళిపోదాం. కొన్ని పిండి వంటలు అయితే చేసేసుకోవాలి. బూందీ అయితే ఒక నాలుగు వాయిళ్ళు తీసి పక్కన పెట్టేసుకుందాము. పిండి వంటలు అంటే నాకు మా వారు సాయం అయితే వస్తారు, ఒకదాన్ని అయితే చేయలేను. మ్యాక్సిమం ఈయన స్టవ్ దగ్గర ఉంటే నేను కనుక మిగతా పనులు అయితే చూసుకుంటూ ఉంటాను. వేయించి తీస్తూ ఉంటారు ఏవైనా సరే. చిప్స్ చేసి కూడా పక్కన ఉంచేసాము. ఇప్పుడు ఇంకొక రెండు వాయిలు శనగపిండి బూందీ అయితే కావాల్సి వచ్చిందనమాట. మెత్తని బూందీ కావాల్సి వచ్చింది, ఎందుకంటే లడ్డు వేయడానికి. ముందు పిండి వంటలు అన్నీ చేసేసుకుని ఓ పక్కనైతే పెట్టేసుకుందాము.
ఇప్పుడు వరకు వేసుకున్నాను చేనా హేతులియా నీకు నాకు పరేలనా ఎదారి
మా అమ్మాయి చూడండి డ్యాన్స్ ఏదో నేర్చుకుందంట, చూపిస్తుంది.
అజ్జి టాయిలెట్ తోడ తోడ చేసింది నన్ను తుకుడ తుకుడ తుకుడా ఆడ ఈడ ఏడ ఈనాడు తెలవలేదే దీని జడ ఓ సర్ర ఓ మేర డిల్లు నూటకే సర్ర ఓ మేర టిల్లు నూటకే అక్కడ వరకు వస్తుంది.
ఓ పక్కన పిండి వంటలు చేస్తుంటే దీని హడావిడి చూడండి.
చాలు చాలు చాలు.
అమ్మా
వాళ్ళ ఫ్రెండును తను
కానీ స్నానం చేసిన గబగబా వెళ్ళి
ఒకసారి చింపేస్తారా?
నేర్చుకుందంట డ్యాన్సు. బెల్లం పాకం అయితే పట్టేద్దాం కరగబెట్టేసుకొని ముందు.
పాకం పడుతున్నాం అనమాట. ఇప్పుడు చిప్స్ని ఉండలుగా చేసేందుకు.
దేనికంటే చిప్స్ ఉండలకి. ఈ బూందీ మొన్న ఎప్పుడో చేశాలండి, ఇవాళ చేసింది కాదు. స్నాక్స్కి తీసుకుపోతున్నాడు తినడానికి, నవ్వుకుంటున్నాడు చూడండి. అమ్మయ్య, చిప్స్ ఉండలు అయితే రెడీ చేసి అక్కడ పాకల్లో ఈ చిప్స్ వేసేసేయడమేనండి. తర్వాత పంచదార పాకం పట్టేసేసి లడ్డు, పంచదార లడ్డు అయితే చేశాను అనమాట. ఫస్ట్ టైం అండి ఈ పిండి వంటలన్నీ కూడా, కానీ బాగా వచ్చాయి. ఇదేమో తొక్కుడు లడ్డు, రోట్లో తొక్కేసుకొని శుభ్రంగా. ఇది బెల్లం లడ్డు, ఇది తొక్కుడు లడ్డు. ఇలాగా తొమ్మిది రకాల పిండి వంటలు అయితే చేసి పక్కనైతే ఉంచేసాను నేను. ఎందుకు అని అయితే అనిపించట్లేదా మీకు? పూజ అయితే జరుగుతూ ఉందన్నమాట అమ్మవారిది. ఈ బియ్యం కడిగేసుకొని శుభ్రంగా ఈ బియ్యాన్ని నానబెట్టి రెండు రోజులు అయ్యిందిలేండి. నీళ్ళు అయితే మారుస్తూ ఉన్నా నేను. వడగట్టేసుకుందాం బియ్యాన్ని. మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా ఇదండి, ఎందుకు అనుకుంటున్నారా? చనివిడి చేసేందుకు అనమాట. కొబ్బరి ముక్కలు అయితే వేయించేసేసుకుందాము నేతిలో. బెల్లం కరగబెట్టేసేసుకొని చక్కగా పాకం వచ్చిన తర్వాత ఈ కొబ్బరి ముక్కలు వేసేసి ఆ పిండి కూడా వేసేద్దాము. చనివిడైతే రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా మిక్సీ పట్టేసి తీసుకొచ్చేద్దాం. తర్వాత కొద్దిగా నెయ్యి వేసి దానిలో అయితే వేయించేసుకుందాం. తర్వాత బెల్లం వేసేసి చక్కగా ఉండలు చుట్టేసుకుంటే కొబ్బరి లౌజ్ రెడీ. ఇదేమో మినప సున్నుండల కోసం. ఎప్పుడో మా అమ్మ సున్నుండ పౌడర్ అయితే ఇచ్చిందండి, అంటే మినప్పిండి పౌడరు. అది చక్కగా నెయ్యి వేసి పంచదార వేసి చుట్టేసాను. ఇలాగా పిండి వంటలన్నీ రెడీ అయిపోయిన తర్వాత అమ్మవారిని రెడీ చేసేద్దాము. చక్కగా చీర మార్చేసి రెడీ అయిపోయారు చూడండి. అమ్మ ఎంత బాగున్నారో నిజంగా. ఈ వ్లాగ్లో పొద్దు పొద్దున్నే ఏంటి ఈ పిండి వంటల గోల ఏంటైతే అనుకుంటున్నారు కదా, ఈ పిండి వంటలన్నీ కూడా ఈ అమ్మవారికే అన్నమాట. చక్కగా ప్రతి సంవత్సరం కూడా అమ్మ మనతో నవరాత్రులు చేయించుకుంటున్నారు, మన బాగోగులు చూస్తున్నారు, చక్కగా పూజలు అయితే అందుకుంటున్నారు కదా మనం చేసే పూజల్ని. కాబట్టి మన సబ్స్క్రైబర్లు అందరినీ కూడా చక్కగా ప్రేమగా చూసుకుంటున్నారు అమ్మ. కాబట్టి ఈ సంవత్సరం మనం సార్ అయితే ఇచ్చేద్దాం అమ్మవారికి. తొమ్మిది రకాల సార్లని బయట కొనుక్కురావచ్చు, కానీ నేను నా చేత్తో స్వయంగా చెయ్యాలి అమ్మవారి కోసం అని అయితే అనిపించింది అనమాట. తొమ్మిది రకాల స్వీట్లను అనేవి చేసేసి రెడీగా అయితే పెట్టుంచాను. కార్యక్రమం అయితే మొదలవుతుంది, చూస్తూ ఉండండి చివరి వరకు, చాలా బాగుంటుందన్నమాట వ్లాగ్ మొత్తం కూడా. ఇదిగోండి పొద్దు పొద్దున్నే మా పిల్లాడు చూడండి లేపితే సగం నిద్రలో ఉన్నాడు. ఈయన పూజ జరుగుతూ ఉంది, అయిపోయింది కూడా, నా వంట కూడా అయిపోయింది. మహానైవేద్యం అయిన తర్వాతే సారు ఇవ్వాలి కదండి, అన్నం పెట్టకుండా సారు ఇవ్వమన్నమాట. అందుకని చెప్పేసి మహానద్య నైవేద్యం అయిపోయిన తర్వాత శుభ్రంగా తడిగుడ్డేసి అక్కడ తుడిచేసుకొని ఇప్పుడు మనం సారినైతే అందిద్దాం అమ్మవారికి.
చీర కట్టుకున్నా.
మా అమ్మాయికి ఇంకా జళ్ళేయాలి, వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోవాలి. నా ఉద్దేశం ఏంటంటే చక్కగా నలుగురం కలిసి ఇద్దాము, ఇంట్లో ఉన్నాం కదా నలుగురము అని చెప్పేసి. అమ్మ అడుగుతుందనమాట, ఎప్పుడైనా సరే నాకు ఎప్పుడన్నా నువ్వు ఒక స్వీట్ ముక్క పెట్టావా, ఎప్పుడే ఎవరినైనా సరే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే మనం పూజల విషయంలో అందరూ సమానమేనండి. అందుకని చెప్పేసి మగవాళ్ళతో కూడా పూజలు చేయించాలి, వాళ్ళు కూడా చేసుకోవాలి, ఆడవాళ్ళు చేసుకోవాలి అని నా ఉద్దేశం అంతే. అందుకని అమ్మకి చక్కగా మంగళద్రవ్యాలు ఇచ్చేద్దాం, పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు ఇలా అమ్మకి ఇచ్చేసిన తర్వాత ఇంకా మొదలెడదాం. ముందు చనివిడి దగ్గర నుంచి మొదలెడదాము. చనివిడి ముద్దలు అయితే చేశాం కదా, మా అమ్మాయి కూడా పెట్టాలని చెప్పేసి బొట్టు తనకు కూడా ఇచ్చా, అలవాటు అవుతుంది అలా పెట్టడం కూడా అని చెప్పేసి.
నువ్వు పెట్టుకో గంధం ఇవ్వు అమ్మవారికి, పసుపు గంధం అక్షంతలు. కానీ గబగబ కానీ ఒక్కొక్కటి నాన్నగారు రెండు ఇచ్చేసి మీరు కేక్
ఏ అమ్మవారికి తను కూడా సేవ చేసుకోవాలి కదా.
ఇక్కడ పెట్టు ఆ మధ్యలో.
మధ్యలో.
అమ్మకు చేసే సేవ అనేది అలాగా ఉండిపోతుందండి పుణ్య రూపంలో, దయ రూపంలో. మనం ఎన్ని పుణ్యకార్యాలు చేసినా సరే లౌకికంగా అవి పనిచేయవన్నమాట. ఇదిగోండి చనివిడి ముద్ద చక్కగా పిల్లలతో కూడా ఇప్పిస్తున్నాను. అలాగా తొమ్మిది రకాలు చక్కగా ఇచ్చేద్దాం ఒక్కొక్కటిగా అందిస్తూ. కోవా, హడావిడి పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలి, ఆరున్నర కల్లా రెడీ అయిపోవాలి మొత్తం, అందుకని చెప్పేసి. కానీ ఈ హడవా ఈ హడావిడిలోనే పిల్లలు ఉన్నప్పుడే చెయ్యాలని నా ఉద్దేశం. ఈయన కూడా ఎనిమిదిన్నరకి వెళ్ళిపోతారు, అందుకని చెప్పేసి అన్నీ ఏర్పాట్లు చేసేసుకొని ఏడింటిలోపు అన్నీ అయిపోతుంటాయి పొద్దున్నే. బెల్లపు లడ్డు, సున్నుండలు, తొక్కుడు లడ్డు, ఇంకా మైసూర్ పాక్ చేయలేదు, చేద్దాం అనుకున్నవి, చెక్కలు చేద్దాం అనుకున్న ఆకువళ్ళు అవ్వలేదు. ఇంకా చాలా రకాలు చేద్దాం అనుకున్నానండి అమ్మ కోసం, కానీ కుదరలేదనమాట, టైం కుదరలేదు. ఎంతో ఎంతో కొంత ముందు అమ్మ అమ్మకి సారి ఇచ్చేయాలి అని అయితే బుర్రలో తొలిచేసింది చివరి వరకు ఎందుకు అని చెప్పేసి అమ్మకి సారి అయితే ఇచ్చేసామన్నమాట. ఆషాడ పట్టి అంటాం కదా, ఆషాఢ సారి. చక్కగా ఎవరివైనా అవ్వచ్చు, అత్తారిల్లో పుట్టిల్లో ఏదో ఒక ఇల్లు, ఎక్కడో అత్తారింటి దగ్గర నుంచి వస్తుందని కొంతమంది అంటారు, పుట్టింటి దగ్గర నుంచి సారి వస్తుందని కొంతమంది అంటారు. అలాగా ఏదైనా అమ్మ మన ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటూ ఉన్నారు కాబట్టి మనం సారి ఇవ్వడం అనేది మన ధర్మం అన్నమాట. ఆ అవకాశాన్ని నాకు కల్పించింది అమ్మ చక్కగా మా అందరికీ, నాకు అంటే మేమందరము అని అన్నమాట. బూందీ, చిప్సు, ఇలా కారం వాటిల్లో అయితే ఇంకా మురుగులు చేద్దామనుకున్నా చేయలేకపోయాను. ఇంకా చాలా ఐటమ్స్ చేయలేదులేండి. అమ్మ చేతికి అందిస్తున్నాం అనమాట. తర్వాత చీర, గాజులు, కొబ్బరికాయ, కొబ్బ పౌడర్ డబ్బాలు, కాటిక భరిణ, కుంకుమ, పళ్ళు, ఇలా అన్నీ కూడా చక్కగా. తర్వాత సారి ఇచ్చేసిన తర్వాత అమ్మవారికి ఒక్కసారి చక్కగా హారతి ఇచ్చేసి, సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం. చూసేద్దాం చక్కగా ఏమేమిటి అన్నవి.
వారాహి తల్లి వారాహి, వరాహమూర్తి వారాహి, వరాహ రూపము వారాహి, అందే అందిని వారాహి, రుందే రుందిని వారాహి, జంబే జంబిని వారాహి, వారాహి తల్లి వారాహి, వరాహముఖి వారాహి. తర్వాత ఆషాఢమాసం కదా, ఈ సారితో పాటు గోరింటాకు కూడా ఇచ్చేద్దామండి అమ్మకి వాయనంగా. చక్కగా అమ్మకి ఇచ్చేందుకు అంతా రెడీ చేసుకుందాము గులాబీ రేకులతో ప్లేట్ని. గోరింటాకు తెప్పించేసుకొని చక్కగా ఈయన తెప్పించారులేండి తెలిసిన వాళ్ళ ద్వారా. చక్కగా అమ్మకి ఇచ్చేస్తే ఐదోతనం అండి, ఏం లేదు, గోరింటాకు ఇస్తే మనకు ఐదోతనం ఉంటుందన్నమాట. మనం ఒక్కళ్ళమే గోరింటాకు ఎప్పుడూ పెట్టుకోకూడదంట, ఎవరో ఒకళ్ళు మన పక్కన వాళ్ళకో ఎవరో ఒకళ్ళకి ఇచ్చి అప్పుడు పెట్టుకోవాలంట. నేనైతే మా ఇంట్లో మా అమ్మాయి ఉంది, ఇంకెవరన్నా బయట వాళ్ళకి ఇస్తూ ఉంటాను, వీడియోస్లో చూస్తుంటారు కదా మీరు. ఇలా అయితే అలంకరించేసి అమ్మకి మెహందీ అయితే ఇచ్చేద్దాం అనమాట. అమ్మ చేతికి కూడా పెట్టానండి నేను గోరింటాకుని, ప్రతి ఏడు పెడుతుంటాను అమ్మ చేతికి. ఎంతో చక్కని వేడుకలు అనమాట ఇవన్నీ కూడా, మన ఆనందం కోసమే ఇవన్నీ. శాస్త్రంలో ఎక్కడా లేవండి, కానీ ఏంటంటే మన ఆనందం కోసం, మన తృప్తి కోసం, అమ్మ దయ కోసం, కరుణ కోసం మనం చిన్న చిన్న వేడుకలు అనమాట చేసేవి ఇవి. కుదిరినప్పుడు చేయడమే, కుదరినప్పుడు వీలు లేనప్పుడు ఇంకా మాట్లాడకుండా ఊరుకోవడమే అంతే, చూసి నమస్కారం చేసుకోవడమే. చక్కగా బొట్టు పెట్టేసి అమ్మకి గంధం రాసేసి చక్కగా ఈ గోరింటాకునైతే ఇచ్చేద్దాం వారాహి మాతకు కూడా. ఈ ఫోటోలకి దండలన్నీ వేసేసామనుకోండి అమ్మ రూపం కనిపించదని నాకు భయం అనమాట. అందుకని ఎక్కువగా చుట్టూ దండలనైతే పేర్చను, పాదాల దగ్గరే కొద్దిగా మందార పూలో చామంతి పూలో పెడుతూ ఉంటాను, పైన ఫోటో పైన కానీ అలాగా. దండ వేస్తే ఏమవుతుందంటే సగం వరకు కనిపించరు అమ్మ, అమ్మ రూపం కనిపిస్తూ ఉండాలి మనకు పూజ చేసుకున్నంతసేపు కూడా. ఇలాగ చక్కగా చీరలు ఆ పక్కన చూడండి, మొన్న కొత్త చీరలు అవన్నీ కూడా కొత్తవి చీరలు జాకెట్ ముక్కలు అన్నీ పక్కన అయితే వేశాను. అమ్మకి చనివిడి పొద్దునిచ్చాం కదా, మూడు ముద్దలు అయితే అమ్మ నోడు వరకు తీసుకెళ్ళి అలాగ ఆనిచ్చి అక్కడ పెట్టాను నేను. అమ్మ స్వీకరించిందనమాట భావనతో వారాహి మాతకు కూడా. ఈ విధంగా మా ఇంట్లో నడుస్తుంది.
పనమ్మాయికి కూడా గోరింటాకు ఇద్దామనే ఆలోచన చెప్పాను, వెళ్ళేటప్పుడు చెప్పమని చెప్పి తన్ని. గోరింటాకును సారే తీసుకెళ్తుంది అమ్మవారిది. తను కూడా అమ్మాయే కదా, స్త్రీ రూపమే కాబట్టి అమ్మవారి రూపం కిందే భావించాలి మనం. అందరినీ సమానంగా చూడటం నేర్చుకోవాలండి నిజంగా. మనవాళ్ళు మనవాళ్ళు కాదు, గొప్పవాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు కిందే కూర్చోవాలి, వాళ్ళు పైనే కూర్చోవాలి. బాబా ఈ ఈ భేదంతోనే వచ్చిందండి నిజంగా. ఆ భేదభావం లేకపోతే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. అమ్మ దయ మన పైన ఉన్నట్లే ఇంకా మనకి. మరి బట్టలు అంట్లు ఉన్నాయన్నమాట కొన్ని, అవన్నీ బ అంట్లు బయటేసి బట్టలు కొద్దిగా తడిపేసి ఉతికేసాను కదా, అందుకని చెప్పేసి ఒకసారి స్నానం అయితే చేసేసి వచ్చేసాను. టైం వచ్చేసరికి తొమ్మిదిన్నర తొమ్మిదింపావు అలా అయితే అయ్యిందనమాట. ఇంకా తను వస్తానంది కదా పనమ్మాయి, తన కోసం జాకెట్ ముక్క, పువ్వు, సారే, గోరింటాకు ఇవన్నీ, గాజులు ఇవన్నీ కూడా సిద్ధం చేసి ఉంచేసాను. తనకిద్దామని చెప్పేసి బొట్టు పెట్టి తనకైతే ఇచ్చేసాను అమ్మాయికి. నేను అన్నాను కదండి ప్రత్యేకంగా ఎప్పుడో కానీ పిలవనన్నమాట. ఈసారి మా తోడుకోడళ్ళు కూడా రమ్మన్నాను, తను కూడా వచ్చింది తాంబూలం తీసుకోవడానికి. మా కిందున్న శ్రీదేవి గారు ఇలా వచ్చారనమాట. ఓ ఇద్దరు ముగ్గురు వచ్చారు, చక్కగా తాంబూలం తీసుకున్నారు, వెళ్ళారు. ఇదంతా అయ్యేసరికి ఎగ్జాక్ట్గా తొమ్మిదిన్నర అలా అయితే అయ్యిందనమాట. ఇంకా తను వెళ్ళేసిన తర్వాత అప్పుడు గుమ్మడికాయ నోమైతే నోచుకున్నానండి నేను. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టిన సారంతా కూడా ఇలా మూతలు పెట్టేసేసి చక్కగా నేను ఇక్కడ టేబుల్ మీద అయితే సర్దేసుకున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. Keep smiling.